దేవునికి మహిమ కలుగునుగాక. మరి దేవుని మహాకృపను బట్టి మరి యొక్క దినము తణుకు మండలం దువ్వ పరిసర ప్రాంతాలలో సువార్త పరిచర్య చేయుటకు మరి నేను నాతో ఉన్నటువంటి సువార్త బృందము కొంతమంది సభ్యులను కలిసి మరి యొక్క దువ్వ ప్రాంతం వెళ్ళడం జరిగిందండి. అయితే ఆ యొక్క దువ్వ ప్రాంతం మేము సువార్త మరి దాదాపుగా ఒక టూ అవర్స్ చేయగా మరి అక్కడ ఒక మత్తున్మాది అని చెప్పాలి. మరి ఒక వ్యక్తి మరి సువార్త పరిచర్య చేయొద్దంటూ మరి మా వెంటపడడం, అంతేకాదు భయంకరమైన దుర్భాషలు ఆడడం, మరి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. అంతేకాదు మరి ఒక అరవై మంది పైగా మరి పోగేసి మా మీదకు గొడవ రాద్ధాంతం చేయడం జరిగింది. మరి విషయాల్లో మరి వారికి తెలియనటువంటి పరిస్థితి, లేదంటే సువార్త పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు గ్రహించవలసిన విషయం, సువార్త పరిచర్య ప్రతి ఒక్కరి మరి రాజ్యాంగం కల్పించినటువంటి మరి ప్రాథమిక హక్కుల్లో ఒకటి. అనగా ఆర్టికల్లో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మరి యొక్క లైన్స్ మనం గమనించినట్లయితే మత స్వేచ్ఛ అనేది ప్రతి ఒక్కరి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. మరి విషయాలు మరి ఆ యొక్క సువార్త పరిచర్య చేయొద్దని ఎవరైతే అడ్డగిస్తున్నారో వారు మరి వారికి తెలుసో లేదు, మరి మాకైతే తెలియదు. మరి మేమైతే రాజ్యాంగ ప్రకారమే మరి రాజ్యాంగ మరి విలువలకు కట్టుబడి మరి మేము పరిచర్య చేస్తూ ఉన్నాం. మరి ఎవరికి నచ్చిన మతాన్ని వారు ప్రకటించుకోవచ్చు, వారు విశ్వసించవచ్చు, ఎవరికి నచ్చినటువంటి ఏమండి ఈ విషయాల్లో ముందుకు సాగొచ్చు అని మరి మన రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కుల్లో ఒకటి. కాబట్టి ఆ యొక్క ప్రకారమే మేము పరిచర్య చేస్తూ ఉన్నాం. అయితే మరి ఈ విధముగా మరి రోజు కొంత సమస్య అనేది మరి ఎదురైంది. మరి విషయాల్లో మరి మా యొక్క తణుకు మండలం నాయకులు యూసే మరి నాయకులకు తెలియజేయగా మరి నాయకులు స్పందించారు. మరి మనోజ్ బాబు గారు, అదేవిధంగా బ్లెస్సింగ్ రాజు గారు, అదేవిధంగా మరి కొంతమంది నాయకులు మరి రావడం, మరి ఆ యొక్క లొకేషన్లో మరి మమ్మల్ని పరామర్శించడం, మరి మాట్లాడడం జరిగింది. ఏదేమైనప్పటికీ మరి ఈ విషయాన్ని మరి అక్కడితో మరి విడిచిపెట్టాలన్నట్లుగా మరి మేము భావించి పోలీసు వారికి కూడా మరి మేము కంప్లైంట్ చేయలేదు. మరి వారిని మేము క్షమించి మరి ముందుకు రావడం జరిగింది. మరి మా కొరకు ప్రార్థన చేయండి. మరి మా కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి ప్రభు పేరట మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.